నమస్తే, welcome to E S V news.
విద్యుత్ శాఖ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి, రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
పెరిగిన విద్యుత్ ఛార్జీలు, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
రైతు వ్యతిరేక ప్రభుత్వం వెంటనే, విద్యుత్ శాఖ మంత్రి వెంటనే. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! C M down down, C M down down, C M down down, C M down down, C M down down. తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
కాబట్టి ఈ ఉద్యమాన్ని వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు కొనసాగిస్తామని మనవి చేసుకుంటున్నాను. నా పేరు గీతా మాధురి, సురవరం.
గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా విద్యుత్ ఛార్జీలని రేట్లని పెంచి ఇప్పటికి ఎనిమిది సార్లు పెంచినారు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రేట్లు పెంచినప్పుడు, నేను అధికారంలో వస్తే రేట్ల రేట్లని నేను నియంత్రిస్తాను, రైతులకి ఉచిత కరెంట్ ఇస్తాను, తర్వాత బడుగు బలహీన వర్గాలకి కానీ నేను కరెంటుని తక్కువ రేటుకి ఇస్తానని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కానీ వీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు ఆ రోజు వంద రూపాయలు వచ్చే ఇంటికి ఈరోజు మూడు వందల రూపాయలు వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. మీరు ఏ ఏ ప్రభుత్వ లాంఛనాలు చేసినా, ఏ ప్రోగ్రాంలు చేసినా పేరుకు మాత్రమే చెప్తున్నారు. కానీ కేంద్రం నుంచి వచ్చే నిధుల్ని వీళ్ళ పేర్లను మార్చుకుంటూ ప్రతి ఒక్క పథం పథకానికి అదే కార్యక్రమం చేసుకుంటూ వచ్చినారు. ఈరోజు ప్రజలు మీరు ఇస్తున్నటువంటి నవరత్నాల రూపంలో ఎన్నో నిధులని ప్రజలకు మేము పంచుతున్నామని మీరు చెప్తున్నారు. చెబితే ఈరోజు పరిస్థితి ఈ కరెంటు రూపంలో మీరంతా ఇచ్చిన డబ్బులకి మూడింతలో రిటర్న్ తీసుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది అది. కాబట్టి ప్రజలని ఈరోజు మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం నుంచి తప్పించాలా, పెంచిన విద్యుత్ ఛార్జీలు కానీ తగ్గించాలా, రైతులకి కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు ఇవ్వాలా.
మీరు ప్రతి దాన్ని ప్రజలకి ఫ్రీగా డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టి ప్రతి దానిలోని ట్యాక్సులు రూపంలో పెంచి కరెంటు బిల్లు కానీ ఒకటో తారీఖే వచ్చి మీటర్ రీడింగ్ తీసుకోవడం లేదు. మీటర్ రీడింగు ఒకటో తారీఖు తప్పించి తర్వాత పోతే ఆటోమేటిక్ దాంట్లో జనరేట్ అయింటాయి, దాంట్లో పెనాల్టీ రూపంలో పడతాయి. ఎవరు కరెంటు బిల్లు కట్టేటోళ్ళు మొత్తం దాన్ని చదివి మేము కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి లేదు. కరెంటు బిల్లు ఎట్లయిందంటే ఇచ్చినామంటే కట్టాలా, లేదంటే కట్ చేస్తామనే పరిస్థితి ఉంది. అంటే ప్రభుత్వం ప్రజల కోసం ఉందా, ప్రభుత్వం నడుచుకోవడానికి ప్రజల్ని మీరు వాడుకుంటున్నారా? అది ముఖ్యమంత్రి గారు దాన్ని తెలుసుకోవాలా. ఖచ్చితంగా ప్రజల పక్షాన మీరు ఇచ్చిన మాటని నిలగ నిలబెట్టుకోవాలని చెప్పి మేము ఈరోజు ఈ ధర్నా రూపంలో మీకు తెలియజేస్తున్నాం.
Thank you.
వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా.
వెనక్కి.